Welcome to special drive. వానాకాలం సీజన్ ముగిసింది, యాసంగి సీజన్ వచ్చేసింది. అయినా ప్రభుత్వం రైతు భరోసాపై స్పష్టత ఇవ్వడం లేదు. కనీసం ఈ సీజన్లోనైనా పెట్టుబడి సాయం అందుతుందా అని రైతులు ఆశగా ఎదురుచూస్తున్నారు. గత ప్రభుత్వం 2018 వానాకాలం నుంచి 2023 యాసంగి వరకు వరుసగా 11 సార్లు పెట్టుబడి సాయం అందించింది. సీజన్ ప్రారంభానికి ముందే రైతు బంధు ఇవ్వడంతో రైతులు సకాలంలో విత్తనాలు, ఎరువులను కొనుగోలు చేసుకునేవారు. 2023 వరకు జిల్లాలో లక్షల మంది రైతులకు కోట్లలో రైతు బంధు రూపంలో గత ప్రభుత్వం అందజేసింది. చివరగా 2023-24 యాసంగిలో సుమారు 2.39 లక్షల మంది రైతులకు 212.32 కోట్ల పెట్టుబడి సాయం అందించింది. గతేడాది డిసెంబర్లో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఎన్నికల ప్రచారంలో తాము అధికారంలోకి రాగానే రైతు భరోసా ప్రతి ఏడాది ఎకరకు 15,000 ఇస్తామని చెప్పారు. అధికారంలోకి వచ్చి 11 నెలలు గడిచినా పెట్టుబడి సాయంపై స్పష్టత ఇవ్వలేదు. ఇప్పటికే వానాకాలం సీజన్ గడిచిపోయింది, యాసంగి సీజన్ రానే వచ్చింది. వ్యవసాయ శాఖ అధికారులు సాగు అంచనా సైతం ఖరారు చేశారు. యాసంగిలో వివిధ పంటలు సాగవుతాయని ప్రణాళిక రూపొందించారు. కానీ పెట్టుబడి సాయానికి సంబంధించి ఇప్పటి వరకు ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. వానాకాలంలో ఎలాగూ ఇవ్వలేదు, కనీసం యాసంగిలోనైనా పెట్టుబడి సాయం అందుతుందా లేదా అంటూ రైతులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. పంటలు పండించే భూములకైనా వెంటనే రైతు భరోసా సాయం ఇవ్వాలి రైతులు డిమాండ్ చేస్తున్నారు. గత ప్రభుత్వంలో సాగనివ్వని భూములకు కూడా రైతు బంధు ఇచ్చింది. 11 విడతల్లో కలిపి 25,67,218 కోట్ల రూపాయలు పంటలు సాగు చేయని పడావు భూములకు ఇచ్చింది. పడావు భూములు, అధిక భూములున్న వాళ్ళను మినహాయించి 10 ఎకరాల్లోపు ఉన్న 97.83% మంది రైతులకు వెంటనే రైతు భరోసా కింద 15,000 ఆర్థిక సహాయం ఖాతాల్లో జమ చేయాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. ఎకరాకు 15,000 చొప్పున రైతు భరోసా అమలు చేస్తే ప్రభుత్వంపై ఏడాదికి 2,260 కోట్ల అదనపు భారం పడుతుందని వ్యవసాయ శాఖ అధికారులు ఇచ్చిన నివేదికల్లో పేర్కొన్నారు. 10 ఎకరాలు ఉన్న రైతులకు మాత్రమే రైతు భరోసా ఇస్తే ప్రభుత్వానికి 1,385 కోట్లు ఆదా అవుతాయని కూడా అదే అధికారులు పేర్కొన్నారు.
ఇక జిల్లాలో రుణమాఫీ గందరగోళంగా మారింది. ఏ ప్రాతిపదికన రుణమాఫీ చేశారో అర్థం కాని పరిస్థితి నెలకొంది. లేనిపోని సాకులతో అనేక మంది రైతుల రుణమాఫీ కాలేదు. తెల్ల రేషన్ కార్డు లేని వారికి అధికారులు కుటుంబ నిర్ధారణ చేశారు. అయితే ఇప్పటి వరకు వారి ఖాతాల్లో రుణమాఫీ డబ్బులను జమ చేయలేదు. అలాగే కొంతమంది ప్రభుత్వ ఉద్యోగులకు సైతం మాఫీ చేసిన ప్రభుత్వం మరికొంతమందికి చేయలేదు. అంతేకాకుండా కొందరు ప్రభుత్వ ఉద్యోగ తల్లిదండ్రులకు సైతం రుణమాఫీ కాలేదు. ఇదేంటని అధికారులను ప్రశ్నిస్తే తమకు ఎలాంటి సమాచారం లేదని చెబుతున్నారు. బ్యాంకర్ల నుంచి ప్రభుత్వం నేరుగా డేటా తీసుకుందని అంటున్నారు. అలాగే Rythu Bharosa సైతం ఏ ప్రాతిపదికన ఇస్తారనేది ఇప్పటి వరకు ప్రభుత్వం స్పష్టత ఇవ్వలేదు. రాష్ట్ర ప్రభుత్వం Rythu Bharosa కింద ఆర్థిక సహాయం అందిస్తున్నదన్న గంపెడాశతో అన్నదాతలు ఎదురు చూస్తున్నారు. ఖరీఫ్ సీజన్లో పండించిన వివిధ పంటల దిగుబడులు చేతికొచ్చాయి. ముఖ్యంగా రెండు ప్రధాన పంటలుగా ఉన్న వరి, పత్తి దిగుబడులొచ్చాయి. వీటిని అమ్ముకునేందుకు మార్కెట్కు తీసుకెళ్లారు. సీసీఐ నిర్లక్ష్యం వల్ల పత్తి కొనుగోళ్లు సాగట్లేదు. జిన్నింగ్ మిల్లుల సమ్మె, దళారుల దోపిడీ, సీసీఐ అనాసక్తితో రైతులు పంటను అమ్ముకోలేకపోతున్నారు. మరోపక్క వడ్ల పరిస్థితి మరీ దారుణంగా ఉంది. ఇక్కడ కూడా బ్యాంకు గ్యారంటీ పేరిట ధాన్యం కేటాయింపుల్లో కొనసాగుతున్న తాత్సర్యం, ధాన్యం అమ్ముడుపోవట్లేదు. మిల్లర్లకు అమ్మి రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. ఇలాంటి పరిస్థితి వల్ల రైతుల చేతుల్లో చిల్లి గవ్వ లేకుండా పోయింది. యాసంగి పంటల సాగు సమయం సమీపిస్తుంది. యాసంగి నీటి ఎద్దడి, కరెంటు కోతలు, అకాల వర్షాల వంటి ఇబ్బందుల రీత్యా వరి సాగు చేసే రైతులు ముందస్తు సాగుకు సిద్ధమవుతున్నారు. ఇప్పటికే నార్లు పోసేందుకు దుక్కులు దున్నుకుంటున్నారు. విత్తనాలు, ఎరువుల్ని తెచ్చుకోవాలి. ఖరీఫ్లో దుక్కులు దున్నాక ట్రాక్టర్ల కిరాయి డబ్బులు ఇవ్వకపోవడంతో నార్ల కోసం దుక్కులు దున్నేందుకు ట్రాక్టర్ల యజమానులు సతాయిస్తున్నారు. విత్తనాలు, ఎరువులిచ్చే ఫర్టిలైజర్ వ్యాపారులు దుకాణం ముందుకే రాణిస్తలేరని పలువురు రైతులు వాపోతున్నారు.